మాతృదేవోభవ. ఈనాటి పాఠ్యాంశంలో భాగంగా ఆంధ్రావళి అనే పాఠ్యాంశానికి మనం ఇదివరకు మన ఛానల్లో గేయం పెట్టడం జరిగింది. ఇప్పుడు పాఠాంత అంశము అని తెలుగు భాష ఉద్ధారకుడైనటువంటి చార్లెస్ సిపి బ్రౌన్ గారు తెలుగు భాష కోసం అనేకమైనటువంటి సేవలు చేశారు. ఆ సేవలని గుర్తించుతూ మనకి తెలుగు పాఠ్యాంశంలో పాఠాంత అంశము పాఠాంత అంశం అనే తొలి పలుకులు కొన్ని చెప్పడం జరిగింది. అది మీకు గేయ రూపంలో అందిస్తూ ఉంటాను ఈరోజు మేము ముందుకుంటాం చూడండి. కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదలోతులు మీటి ఎగిసింది తెలుగు. ఏ భాష చినుకైనా ఏ యాస చినుకైనా తనలోని కలుపుకొని తరలింది తెలుగు, తనలోని కలుపుకొని తరలింది తెలుగు. ఒదుగొదిగిపోతున్న వరవల్లలో సాగి హుమ్మంటూ వేమనగా ఉరిమింది తెలుగు, ఉరిమింది తెలుగు. కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదలోతులు మీటి ఎగిసింది తెలుగు. ఏ భాష చినుకైనా ఏ యాస చినుకైనా తనలోన కలుపుకొని తరలింది తెలుగు, తరలింది తెలుగు. ఒదిగొదిగిపోతున్న వరవళ్ళలో సాగి హుమ్మంటూ వేమనగా ఉరిమింది తెలుగు, ఉరిమింది తెలుగు. స్వస్తి. మాతృదేవోభవ. ఈనాటి పాఠ్యాంశంలో భాగంగా ఆంధ్రావళి అనే పాఠ్యాంశానికి మనం ఇదివరకు మన ఛానల్లో గేయం పెట్టడం జరిగింది. ఇప్పుడు పాఠాంత అంశము అని తెలుగు భాష ఉద్ధారకుడైనటువంటి చార్లెస్ సిపి బ్రౌన్ గారు తెలుగు భాష కోసం అనేకమైనటువంటి సేవలు చేశారు. ఆ సేవలని గుర్తించుతూ మనకి తెలుగు పాఠ్యాంశంలో పాఠాంత అంశము పాఠాంత అంశం అనే తొలి పలుకులు కొన్ని చెప్పడం జరిగింది. అది మీకు గేయ రూపంలో అందిస్తూ ఉంటాను ఈరోజు మేము ముందుకుంటాం చూడండి. కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదలోతులు మీటి ఎగిసింది తెలుగు. ఏ భాష.